గట్టి మాట్లాడు.
నలభై ఐదో డివిజన్లో సితారా సెంటర్ దగ్గర నుంచి కబేళా వరకు ఉన్న ఈ కాలువలో అనేక మంది పడిపోయి చనిపోవడం జరిగింది. ముఖ్యంగా చిన్నపాటి వర్షానికే కాలువ ఎక్కడుందో రోడ్డు ఎక్కడుందో తెలియకుండా మునిగిపోయే పరిస్థితి. దీని మీద గ్రిల్స్ వేయమని చెప్పి అనేక సార్లుగా సిపిఐగా మేము నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే కమిషనర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా పట్టించుకోలేదు. మరి గతంలో చూస్తే శేఖర్ అని ఒక అబ్బాయి చనిపోయి కాలువలో పడి పోయిన సంవత్సరం చనిపోయారు. నిన్న నిన్న నా రాత్రి యేసు అనే ఒక అబ్బాయి రాముకోరి దగ్గర కాలువలో పడిపోయి చనిపోవడం జరిగింది. గతంలో కూడా చిన్న పిల్లాడు కూడా పడిపోయారు, ఒక ముసలాయన పడిపోయారు. అలాగే ఇక్కడనే కాదు, గురునానక్ కాలనీలో అక్కడ కూడా ఒక అబ్బాయి పడిపోయి చనిపోవడం జరిగింది. అలాగే కొత్తపేటలో ఇలా అనేక చోట్ల విజయవాడ నగరంలో ఇలాంటి కాలువలు ఉన్న చోట గ్రిల్స్ వేస్తే మనుషులే కాకుండా పశువులు అలాంటివి కూడా పడిపోయి చనిపోతుంటే వాటిని ఎలాగ పట్టించుకోం? కనీసం మనుషులను పట్టించుకునే పరిస్థితిని ఇటు కార్పొరేషన్ అధికారులు కానీ స్థానిక కార్పొరేటర్లు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. చిన్నపాటి వర్షానికే మరి కాలువలు మునిగిపోయి ఎక్కడ కాలువ ఉందో ఎక్కడ రోడ్డు ఉందో తెలియని పరిస్థితుల్లో అనేక మంది ప్రాణాలు పోతున్నాయి. ఇప్పటికైనా సరే కార్పొరేషన్ అధికారులు, కమిషనరు, స్థానిక కార్పొరేటర్ కూడా దీని మీద స్పందించి ఈ పెద్ద కాలువ మీద వెంటనే గ్రిల్స్ వేయాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ఈరోజు సితారా సెంటర్ నుండి కబేళా సెంటర్ వరకు ఉన్న అవుట్ ఫాల్ డ్రైన్ మీద మెస్సి వేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని CPI పార్టీ ఆధ్వర్యంలో కబేళా సెంటర్లో ధర్నా చేయడం నిర్వహిస్తున్నాం ధర్నా నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య కారణం ఏంటంటే చాలా రోజులుగా ఇది కట్టి ప్ర ఇది ప్ర కట్టే రోజుల్లో కూడా చిన్న పాప పడి చనిపోయింది. ఆనాటి నుండి అనేక మంది ఈ కాలువలో పడి మనిషి ఎత్తు లోతున్నటువంటి ఈ అవుట్ ఫాల్ డ్రైన్లో పడి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. నిన్నగాక మొన్న ఒక కుర్రోడు ప్రాణాలు కోల్పోయాడు. ఇంత ఇంత నష్టం జరుగుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. తక్షణం నగరపాలక సంస్థ అధికారులు కబేళా సెంటర్ నుండి సితారా వరకు ఉన్న అవుట్ ఫాల్ డ్రైన్ మీద మెస్ ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.